హలో అందరికీ, ఈరోజు వీడియో వచ్చేసి sambar recipe అండి. మన సౌత్ ఇండియన్స్కి ఎంతో ఇష్టమైన ఈ సాంబార్ రెసిపీని చిన్న చిన్న టిప్స్తో ఏ విధంగా చేయాలని చెప్పేసి నేను చాలా వివరంగా సింపుల్గా చూపించేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ కమ్మనైన చిక్కని సాంబార్ చేయడానికి కనీసం రెండు గంటల పాటు నానబెట్టుకున్న ఈ రెండు కప్పుల కందిపప్పును తీసుకొని కుక్కర్లో వేసుకొని మంచిగా ఉడకబెట్టుకోవాలి. నేను దీనిలోకి ఓన్లీ కందిపప్పు మాత్రమే వాడుకున్నాను, కొంచెం కూడా శనగపప్పు కానీ అలానే పెసరపప్పు కానీ ఏం వాడట్లేదు. ప్లెయిన్గా ఉన్న కందిపప్పు మాత్రమే తీసుకున్నాను. పప్పును వేసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ పోసేసుకుని వాటర్తో పాటు ఒక కొంచెం అంత పసుపు అలానే ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని cook చేసుకుంటే మంచి cook అవుతుంది. ఈ పప్పు మొత్తం cook అయ్యేలోపు మీకు సాంబార్లోకి ఏమేమి వెజ్జెస్ కావాలో అవన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వెజ్జెస్తో పాటు మనం సాంబార్కి మనం చింతపండుని కూడా నానబెట్టుకోవాలి కదా. చింతపండుని చక్కగా వాష్ చేసుకున్న తర్వాత ఒక పెద్దగా ఉన్న కప్పు తీసుకుని గోరువెచ్చగా వాటర్ పోసేసుకుని చింతపండు నానబెట్టుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వేరొక చిన్న బౌల్ తీసుకుని అందులోకి రెండు టీ స్పూన్ల వరకు సాంబార్ పొడి అలానే ఒక స్పూన్ వరకు కారం యాడ్ చేసుకుని అందులోకి కొంచెం అంత వాటర్ పోసేసుకుని ఈ సాంబార్ పొడి ఈ కారము మంచిగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. విధంగా తిక్కు పేస్ట్లా కాదు, కొంచెం లూజుగా ఉండే వరకు చేసుకుని పక్కన పెట్టేసుకుంటే ఎక్కడ అంటే మీ తర్వాత సాంబార్లో పోసేటప్పుడు ఎక్కడ గడ్డలు ఉండవు లేకుండా చక్కగా మిక్స్ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక పెద్దగా ఉన్న గిన్నె తీసుకుని అందులోకి జస్ట్ ఒకే ఒక్క స్పూన్ ఆయిల్ పోసుకొని అందులోకి కొంచెం అంతా జీలకర్ర కొంచెం అంతా ఆవాలు యాడ్ చేసుకోవాలి. అవి వేగిన తర్వాత మీరు కట్ చేసుకున్న వెజ్జెస్ మీ మీ దగ్గర ఏ వెజ్జెస్ ఉంటాయి అవన్నీ వేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ సొరకాయ అలానే ములక్కాయ, బెండకాయ, టొమాటో, ఆనియన్స్ అలానే కొంచెం పెద్దగా ఉన్న వంకాయలు కట్ చేసి వేసుకున్నాను. దాంతోపాటు నేను మిర్చి కూడా యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ కాస్త మగ్గే వరకు కనీసం పది నిమిషాలు మూత పెట్టేసి cook చేసుకోవాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి కల్లుప్పు కానీ లేకపోతే సాల్ట్ అయినా యాడ్ చేసుకుని మరోసారి మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకోవాలి. మీరు ఇందులోకి ఉప్పు కూడా వేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కూడా పసుపు కూడా యాడ్ చేసుకుని ఉప్పు ఈ పసుపు మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకొని కనీసం ఐదు నిమిషాల వరకు చక్కగా మగ్గనివ్వాలి. ఆయిల్లో వేసిన ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత ఒకసారి కలిపేసుకుని ఈ ముక్కల్లో కనీసం ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ పోసేసుకుని చక్కగా ఒక పది నిమిషాల వరకు cook చేసుకోవాలి. ఈ ముక్కలు మొత్తం cook అయ్యేలోపు మనం ఆల్రెడీ కుక్కర్ మీద పప్పు పెట్టేసుకున్నాం కదా, ఆ పప్పు కూడా ఉడికిపోతుంది.
ఈ పప్పుని చక్కగా ఎక్కడ బద్దలు లేకుండా మెత్తగా ఈ విధంగా పప్పు గుత్తుతో మెదుపుకోవాలి. ఒకవేళ మీకు ఇది లేకపోతే మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని చక్కగా మీరు మిక్సీ అయినా పట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి చింతపండు ఆల్రెడీ నానిపోయి ఉంది కదా, ఈ చింతపండు గుజ్జు తీసేసుకుని ఈ చింతపండు వాటర్ మొత్తాన్ని ఈ ముక్కలకి యాడ్ చేసుకుని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మీకు చిన్న విషయం చెప్పాలి, చింతపండు వాటర్ ఎప్పుడు కూడా మీరు ఫస్ట్ పోయొద్దు. ఫస్ట్ ఎప్పుడైనా సరే ముక్కలు మగ్గిన తర్వాత మాత్రమే చింతపండు వాటర్ పోయాలి. ఫస్ట్ మీరు చింతపండు వాటర్ పోస్తే ముక్కలు అంతగా ఏం ఉడకవు. సో అందుకని చింతపండు ఎప్పుడు కూడా ముక్కలు మగ్గిన తర్వాత మాత్రమే పోసుకోవాలి. చింతపండు వాటర్ పోసిన తర్వాత కనీసం ఒక ఐదు నిమిషాలు మగ్గించిన తర్వాత మాత్రమే మనం సాంబార్ పొడి అలానే కారం వేసి మిక్స్ చేసుకున్నాం కదా, దాన్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకుని చక్కగా మిక్స్ చేసుకుని మరో పది నిమిషాలు మగ్గనివ్వాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ ముక్కలు చక్కగా మగ్గిపోవాలి. ఎలా అంటే ఒక ఎయిటీ పర్సెంట్ ముక్కలు మొత్తం మగ్గిన తర్వాత మాత్రమే మంచిగా అంటే మెదుపుకున్న ఈ పప్పుని మొత్తాన్ని ఈ సాంబార్లోకి యాడ్ చేసుకొని మరోసారి మిక్స్ చేసుకోవాలి. ముక్కలు చాలా వరకు మగ్గిపోవాలండి. ఆ తర్వాత మాత్రమే పప్పు మొత్తం వేసేసుకుని ఇందులోకి పప్పుతో పాటు ఒక స్పూన్ కానీ ఒక స్పూన్నర వరకు బెల్లం యాడ్ చేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది. సాంబార్కి హైలైట్ అయితే మెయిన్ బెల్లమే. ఆ బెల్లము ఇంగువ ఉంటేనే మంచి స్మెల్ వస్తుందండి. ఇంకా మీకు నచ్చకపోతే స్కిప్ చేసుకోవచ్చు, కానీ సాంబార్లోకి బెల్లమే చాలా చాలా బాగుంటుంది. పప్పు కూడా వేసిన తర్వాత దీని మీద మూత పెట్టేసి పది నిమిషాలు కదుపుకోకుండా మంచిగా సిమ్లో పెట్టుకొని మంచిగా cook చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వేరొక ప్యాన్ తీసుకొని ఈ ప్యాన్లోకి జస్ట్ రెండు టీ స్పూన్ల వరకు ఆయిల్ వేడి చేసుకుని ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక స్పూన్ వరకు పోపు దినుసులు, కాసంత ఎండుమిర్చి, అలానే ఇందులోకి దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, అల్లం పేస్ట్ వేయొద్దు, అంటే మీకు నచ్చితే వేసుకోండి. చాలా వరకు నేనైతే అల్లం పేస్ట్ కాకుండా నేను ప్లెయిన్గా ఉన్న గార్లిక్ మాత్రం యూజ్ చేసుకుంటాను. ఇందులోకి మెయిన్ హైలైట్ అయితే మెయిన్ సీక్రెట్ అయితే ఇంగు మాత్రమే. ఇంగు లేని సాంబార్ అంతా వేరే టేస్ట్ ఉంటుందండి. సాంబార్కి మెయిన్ టేస్ట్ అయితే ఇంగు పోపు మాత్రమే. ఇంగు కూడా యాడ్ చేసుకుని ఇందులోకి గుప్పెడంత కరివేపాకు కూడా యాడ్ చేసుకుని మంచిగా పోపు పెట్టుకుని అది మొత్తం వేగిన తర్వాత ఈ పోపు మొత్తాన్ని సాంబార్లో వేసేయడమే. ఈ పోపు వేసిన తర్వాత మాత్రమే అస్సలు సిసలైన టేస్ట్ వచ్చేస్తుంది ఈ సాంబార్కి. ఇంకా లాస్ట్లో సాంబార్కి హైలైట్ అంటే ఈ పోపు మాత్రమే. ఇక్కడ నా దగ్గర అయితే కొంచెం అంత కరివేపాకు తక్కువ అయింది, మీరు కొంచెం దండిగా వేసుకుంటే మంచి కమ్మని స్మెల్ వస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి మీకు నచ్చినట్టయితే కాస్తంత పచ్చి కొబ్బరి తురుము యాడ్ చేసుకుంటే ఇంకా అద్భుతంగా ఉంటుంది. మీ దగ్గర పచ్చి కొబ్బరి తురుము లేకపోయినా సరే ఎండు కొబ్బరి తురుము అయినా కూడా చాలా చాలా బాగుంటుంది. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోండి, వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది.
మీరు పోపు వేసుకున్న తర్వాత ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుని చక్కగా మగ్గించేసుకోవాలి. ఆ నెక్స్ట్ వచ్చేసి దండిగా ఒక గుప్పుడంతా కొత్తిమీరని ఇందులోకి యాడ్ చేసుకుంటే ఇంకా నెక్స్ట్ లెవెల్ స్మెల్ వచ్చేసింది అంతే. చూసారు కదా మంచిగా. ఇక నా దగ్గర కొంచెం కొత్తిమీర తక్కువైంది, మీరు కొంచెం ఎక్కువ వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. మీకు చిక్క కావాలంటే వాటర్ కొంచెం తక్కువ పోసుకోవాలి. మీరు కొంచెం పల్చగా చేసుకునే వాళ్ళైతే ఫస్ట్లోనే కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మొత్తం రెడీ అయిపోయిన తర్వాత వాటర్ పోసారనుకోండి, పల్చగా ప్లెయిన్గా టేస్ట్ మొత్తం మారిపోతుంది. సో మీరు ఫస్ట్లోనే మీకు చిక్కగా కావాలంటేనేమో వాటర్ తగ్గించి పోసుకోండి, కొంచెం పల్చగా కావాలంటే ఫస్ట్లో కొంచెం వాటర్ ఎక్కువ పోసేసుకోండి. ఇదే స్టేజ్లో ఉన్నప్పుడు ఒకవేళ మీకు కొంచెం సాల్ట్ తక్కువైనా కూడా కొంచెం వేసేసుకుని మిక్స్ చేసుకుంటే సెట్ అయిపోతుంది. మంచి అరోమా వస్తుంది పోపు వేసిన తర్వాత. చూసారు కదా ఎంత సింపుల్గా ఈజీగా రెసిపీ అయిపోయిందో. మీరు ఫస్ట్ టైం చేసుకున్నా కూడా ఈ చిన్న చిన్న టిప్స్ని ఫాలో అయిపోతే సూపర్ రెసిపీ మేము తయారు చేయొచ్చు. మీ ఇంట్లో జరిగే చిన్న చిన్న ఫంక్షన్స్కి, చిన్న చిన్న బర్త్డే పార్టీలకి మీరు ఈ విధంగా ఈ రెసిపీని తయారు చేసి పెట్టండి. అందరూ బాగా అనాల్సిందే, చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా అయిపోతుంది, ఎక్కువ కష్టం ఏముండదండి. చిన్న చిన్న టిప్స్ని ఫాలో అయిపోతే అద్భుతంగా మీ sambar recipe అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.